ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, అష్టమంలో శుక్రుడు, షష్ఠంలో శని. గత వారానికి ఇప్పటికీ గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు కాబట్టి మంచి ఫలితాలు సాధిస్తారు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. అష్టమంలో శుక్రుడు మహాసౌఖ్యాన్ని ప్రసాదిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా సరైన నిర్ణయం తీసుకుంటారు. సంపదలు పెరుగుతాయి. మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి మీకు ఆర్థికపరమైన విజయాలు లభిస్తాయి. చేసే పనుల్లో స్పష్టత చాలా అవసరం. నిబద్ధతతో పనిచేయండి. స్థిరమైన భవిష్యత్తు లభిస్తుంది. తలచిన కార్యాలు వాటంతటవే సిద్ధిస్తాయి. ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుకు సాగండి. ఉద్యోగపరంగా గంభీరంగా వ్యవహరించండి. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేయండి. ఉద్యోగంలో దగ్గర వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. మిత్రభావంతో వ్యవహరిస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా వ్యాపారంలో మంచి జరుగుతుంది. సమస్యలు తొలగుతాయి. సమస్యలు పెరగకుండా ఆలోచించాలి. ఒత్తిడి, మొహమాటంలో ఆర్థిక నష్టాలు పెరిగే అవకాశం కూడా గోచరిస్తుంది కాబట్టి ఆర్థిక పరంగా నష్టపోకుండా వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. వారాంతంలో శుభవార్త వింటారు.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు సూర్యారాధన చేయటం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కన్యారాశి వారు సూర్యుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో సూర్యుడున్నాడు. సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.